వదంతి. అందరూ నిశ్శబ్దంగా ఉండండి. మరి ఏకమంటే ఒక్కటి, సత్తు అంటే పరమాత్మ, బహునా వదంతి అంటే యుగ యుగానికి దేవుడు ఒక్కొక్క అవతారం ఎత్తినాడని ఈ బ్రాహ్మణులు, ఈ పండితులు, ఈ గాయకులు, ఈ కవులు యుగానికి ఒక అవతారం ఎత్తినాడని మరి ఏకంగా ఉన్న ఆ ఒక్క దేవుణ్ణి ఇన్ని అవతారాలుగా విభజించి మరి ముప్పై మూడు కోట్ల దేవతలుగా మనకు దేవుళ్ళను ఈ విధంగా చేసినారు. మనకు ఈ విగ్రహారాధన దేవుళ్ళు ఎప్పుడు వచ్చినారు అన్నప్పుడు మధ్వాచారి మూడు వేల సంవత్సరాలకు పైన మనకు విగ్రహారాధన ఆధనలు ఈ విధంగానే వేదాల ప్రమాణంగానే పూజలు చేసేవాళ్ళు, వేద ప్రమాణంగానే గురువుకు పూజ చేసేవాళ్ళు. మధ్వాచారి వచ్చినప్పుడు ఇది మూడు వేల సంవత్సరాల క్రితం ఈ విగ్రహాలన్నీ తెచ్చి లోకల్ మానవులకందరికీ దేవుడు కావాలి కదా, గురువు దేవుడని తెలుసుకున్న చైతన్యమైన గురు పరమాత్మ దేవుడని తెలుసుకునే అధికారం రాదు కదా సహజంగా మానవులకు. అంతవరకు ఒక దేవుడు లేకపోతే మరి అమ్మో నేను ఆ దేవుడు లేకపోతే నేను ఉండానా, ఆ దేవుడే నన్ను రక్షిస్తూ ఉన్నాడు, నన్ను కాపాడుతూ ఉన్నాడు అని ఈ ప్రకారంగా మరి ఈ అవతారమూర్తులు వీళ్ళందరూ పేర్లు చెప్పెట్టి రామాయణాలు పురాణాలన్నీ రచించి పద్దెనిమిది పురాణాల్లో మరి దేవుణ్ణి ఇప్పుడు ఇంతకుముందు గురు పూజ సమయంలో ఒక తత్వం చెప్పినారు.
కాలు తగిలిందమ్మా.
ఏమని? పూలు పూసెను పూజకు స్వామి పూర్ణుడ ఇక లేరా మరి అనే
పూర్ణ
గంగాజలం.
దాంట్లో వెలిశావు ఈ జగమంతా ఇలా వేల్పుడవయ్యి, ఈ జగత్తంతా ఇలా వేల్పు, విలవేల్పు అంటే ఒక దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు ఎవరు? ఈ ఇలకు వేల్పు అంటే ఈశ్వరుడే, సాక్షాత్తు ఈశ్వరుడే, పరమేశ్వరుడే, దక్షిణామూర్తి.
గురు
వెలిశావు ఈ జగమంతా ఇలా వేల్పుడవయ్యి. బ్రహ్మాండమంతా వెతికితే చిక్కని దేవుడు. బ్రహ్మాండంలో ఎన్ని తపస్సులు చేసినా, ఎన్ని ధ్యానాలు చేసినా, ఎన్ని భజనలు చేసినా, ఎన్ని యజ్ఞ యాగాది క్రతువులు చేసినా, మరి ఎన్ని హోమములు చేసినా, ఎన్ని ఒక్క ప్రొద్దులు వ్రతాలు ఉండినా, మరి బ్రహ్మాండంలో ఉండే దేవుణ్ణి ఎవరికైనా ప్రత్యక్షమైనట్లు కనపడినట్లు ఆయనేమో మనకు వరాలు ఇచ్చినట్లు ఏమనుంది అన్నీ మనమే ఊహించుకొని చెప్పుకున్నామే తప్ప అట్లా ప్రత్యక్షం లేదు. ఆ దేవుడు ఎక్కడ చిక్కినాడు ఇప్పుడు?
గురువు దగ్గర.
గురువు దగ్గర ఇక్కడ మా గృహమందు
నిలిచావు మా గృహమందు గురుదేవుడవై.
అట్లా బ్రహ్మాండంలో వెతికినటువంటి ఈశ్వరుడు మనకు గురు రూపంలో వచ్చి మా గృహంలో చిక్కినావు, నిలిచావు ఈ గృహంలో. అట్లా ఈ పరమాత్మ మరి దేవునికి మాము ఇవన్నీ ఈ వేదాల సమ్మతంగా వేద ప్రమాణంగా మనకి ఇది గురు పరంపర.
మళ్ళీ మళ్ళీ
ఇది సామాన్యమైనటువంటి గురు పరంపర కాదు, ఇది దక్షిణామూర్తి నుంచి వచ్చినటువంటి గురు పరంపర. మొట్టమొదటి ఎవరు మనకు ద దక్షిణామూర్తి.
దక్షిణ దక్షిణ
దక్షిణామూర్తి అంటే ఎవరు?
ఎస్
ఇప్పుడుండే మనం ఈశ్వరుడిగా కొలుస్తూ ఉండే దేవుడే మొట్టమొదట దక్షిణామూర్తి.
దక్ష దక్ష
ఆ దక్షిణామూర్తి గురువు. మనము గురువు పూజలో ఒక శ్లోకం చెప్పుకున్నాం, గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిదయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తియే నమః. గు గురువే సర్వలోకానాం. ఈ లోకమంతా, ఈ బ్రహ్మాండమంతా ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, అండపిండ బ్రహ్మాండాలు, ఇవన్నీ కూడా మరి ఎవరు ధరించినారు?
గురువే
గురువే. చైతన్యమైనటువంటి శ్రీ గురు పరమాత్మే ఈ సృష్టినంతా ధరించింది. అందుకు మనకు భగవద్గీత ప్రత్యక్షంగా భగవద్గీతలో మయేవ సకలం జాతం మయి సకలం ప్రతిష్ఠితం మయేవ సకలం లయం యాతి యో తద్ బ్రహ్మద్వయమస్మిహం మయేవ సకలం జాతం. ఈ సృష్టి అంతా నా నుండినే జనిస్తూ ఉంది. కృష్ణ పరమాత్మ భగవద్గీతలో అర్జునునికి చెప్పినట్లుగా ఈ సృష్టి అంతా నా నుంచినే జనిస్తూ ఉంది. మయేవ సకలం జాతం మయి సకలం ప్రతిష్ఠితం. ఈ సృష్టి అంతా కూడా నా యందున్నే నిలబడి ఉంది. ఈ సృష్టి అంతా నా యందున్నే కూర్చో నిలబడి ఉంది. ఎట్లా అంటే ఈ సృష్టి అంతా ఆ చైతన్యమైన గురు పరమాత్మ యందు నిలబడి ఉంది, ప్రతిష్ఠింపబడి ఉంది. ఎట్లా అన్నప్పుడు ఒక చెట్టు ఉంది, పచ్చగా మనం పెరట్లో పెంచుకున్నాం, ఆకులు పువ్వులు కాయలు బాగా ఉండాది. అది కలకంతసేపు ఆ సృష్టి, ఆ చెట్టు ఎట్లా ఉంది?
బాగా కల
కలకల ఉంది, పువ్వులు పూస్తుంది, కాయలు కాస్తుంది, ఆకులు కాస్తుంది. మరి చైతన్యం పని చేయకుండా చైతన్యం పక్కకు తొలుగుతానే నిలువున ఎండిపోయింది.
ఎండిపోయి
చైతన్యం పక్కకు తొలుగుతానే మావాడు ఉన్నోడు ఉన్నట్లు కూలిపోయినాడు అని మనం చూస్తున్నాం కదా. చైతన్యం ఎప్పుడు పని చేయదో అప్పుడు ఇవన్నీ కూడా చచ్చిపోతాయి అని మనకు ఇట్లా ఈ సూర్య చంద్రాదులు
చైతన్యం పని చేయకపోతే స్థూలం పనికిరాదు.
పనికిరావు. సూర్య చంద్రాదులు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, ఈ అండపిండ బ్రహ్మాండాలన్నీ కూడా ఈ అన్నిటి ఇవన్నీ కూడా నా యందనే ప్రతిష్ఠింపబడిన నా సత్తా చేతనే ప్రకాశిస్తూ.